విషయం ఏంటి అంటే ప్రవీణ్ పగడాల గారి మరణమా లేకపోతే యాక్సిడెంటా లేకపోతే హత్య అని చెప్పేసి మీరు భావిస్తున్నారు?
అంటే ఫస్ట్ డే నుంచి నేను చెప్తూనే వస్తున్నాను, దీని మీద సమగ్ర దర్యాప్తు జరిపించాలి. ఫోరెన్సిక్ నిపుణులు, క్లూస్ టీమ్ మొత్తం, ఇంకా డాగ్ స్క్వాడ్ కూడా అడిగాం. అలాగే ఈ నెట్వర్క్ ట్రేస్ చేయమని చెప్పి అడిగాం. ఆయన ఫోన్ కాల్ నెట్వర్క్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ట్రావెల్ చేస్తూ వచ్చాడు, డంప్ వేయమని కూడా అడిగాం. అంటే ఆయన నెట్వర్క్ తో పాటు ట్రావెల్ చేసినటువంటి సేమ్ ప్యాటర్న్ లో ఏమైనా నెట్వర్క్లు వెంబడించాయా, ఇవన్నీ కూడా పోలీసులు తలుచుకుంటే నిమిషాల మీద జరిగిపోతాయి.
ఓకే ఓకే, జరిగే పనులు. అవును
చాలా చాలా కేసెస్ లో అక్కడ డంప్ వేసి అక్కడ ఇంకేమైనా అదర్ నెట్వర్క్స్ ఏమైనా యాక్టివేట్ అయ్యాయా అని చూసి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి పరిస్థితులు చాలా కేసెస్ లో ఆ విధానంలో వాళ్ళు చాలా కేసెస్ డీల్ చేశారు.
అవును అవును
సో మేము ఏం అడిగామంటే, ఇది యాక్సిడెంట్ అని ప్రాథమిక దర్యాప్తులో తేలింది అని నారా లోకేష్ గారు ట్వీట్ చేయడం మీ అందరికీ తెలుసు.
అవును
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, అంటే అంత పెద్ద వ్యక్తికి, అధికారంలో ఉన్నటువంటి నారా లోకేష్ గారికి పోలీసులు అదే సమాచారాన్ని అందించారని మనకు అక్కడ ఈజీగా అర్థమైపోతుంది కదా.
అవును
సో ఆ సీన్కి నేను వెళ్ళినప్పుడు ఎర్లీ ఇన్ the morning 8 అనుకుంటాను నాకు ఫోన్ కాల్ వచ్చింది రాజమండ్రి నుంచి. సార్ ఇక్కడ ప్రవీణ్ పగడాల గారు యాక్సిడెంట్ జరిగింది, మీరు త్వరగా రావాలి అని చెప్పేసి నాకు ఫోన్ కాల్ వచ్చింది.
అవును. ఓకే
నేను కన్ఫర్మ్ చేసుకోవడానికి ఆ పక్కనే మా బ్రదర్ ఒక ఆయన ఉంటారు, రమణ గారని, ఆయనకి నేను కాల్ చేసి బ్రదర్ మీరు వెళ్ళండి, వెళ్ళి చూడండి అని చెప్తే ఆయన వెంటనే ఆ స్పాట్కి వెళ్ళిపోయి నాకు కొన్ని ఫొటోస్ పెట్టారు. ఫస్ట్ బాడీ మీద బైక్ ఉంది. ఫస్ట్ మా వాళ్ళు తీసిన
ఓకే
ఫొటోస్ లో బాడీ ఇలా పడుకుని ఉంటే దాని మీద బైక్ ఏదో పరుపు మీద దుప్పటి పేర్చినట్టుగా పేర్చుంది.
ఓకే
నాకు చూడగానే అనుమానం వచ్చింది, ఏంటి యాక్సిడెంట్ జరిగితే ఇలా ఎందుకు ఉంటుంది, నేను చూడగానే నేను సస్పెక్ట్ చేశా.
ఓకే
అప్పుడు నేను అక్కడికి వెళ్ళే సమయానికే డెడ్ బాడీని అంబులెన్స్ లో గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు.
ఓకే
సో నేను అక్కడికి వెళ్ళి ఫోటోలు తీసుకున్నాను, చూశాను. మళ్ళీ ఈవినింగ్ ఒకసారి వెళ్ళాను స్పాట్కి, 2 టైమ్స్ నేను స్పాట్కి వెళ్ళాను. స్పాట్కి వెళ్ళి ఒకసారి చూసుకుని అసలు పరిస్థితి ఏంటి, ఇక్కడ ఎలా ఉంది, అసలు ఇది యాక్సిడెంటా లేకపోతే ఏమైనా సెటప్ చేశారా అని ఆలోచించినప్పుడు నాకు డౌట్స్ వచ్చాయి.
ఓకే,
డౌట్స్ వచ్చి నేను ఏమడిగానంటే, ఫస్ట్ నేను అడిగిన డౌట్స్ ఏంటంటే, ముందు ఆయన విజయవాడ నుంచి రాజమండ్రి వరకు ట్రావెల్ చేశారంటున్నారు కాబట్టి మధ్యలో నంబర్ ఆఫ్ సీసీటీవీస్ ఉంటాయి కదా, అవన్నీ తీయండి బయటికి.
అవును,
ఇప్పుడు శ్రీకేశవ హాస్పిటల్ సీసీటీవీ ఫుటేజ్ తీశారు, అక్కడ నయారా బంక్ సీసీటీవీ ఫుటేజ్ తీశారు.
ఓకే,
ఆ రెండు ముక్కలే చూపిస్తున్నారు, అది ఒక 3-4 సెకండ్స్ చూపిస్తున్నారు తప్ప అంతకు ముందు ఇంకా సీసీటీవీ ఫుటేజ్ ఉంటది కదా, అది ఇప్పటి వరకు రివీల్ చేయలేదు. అలాగే ఏదో పొగ వచ్చిందన్నారు, ఆ పొగ వచ్చిందన్నారు, ఆ తర్వాత ఏం జరిగింది అనేది కూడా రివీల్ చేయలేదు కదా.
రైట్.
నాకు అది యాక్సిడెంట్ అని అనిపించలేదు. అంటే అది ఒకవేళ యాక్సిడెంట్ అని నమ్మాలంటే చాలా అసాధారణంగా జరిగి ఉండాలి అంతే. మరి
బైకో దగ్గర పడి ఉండాలి, బాడీ దగ్గర పడి ఉండాలి, ఇట్లా జరిగి ఉండాలి వాస్తవానికి.
ఆబ్వియస్లీ మీరు మనందరికీ తెలుసు యాక్సిడెంట్లు ఎలా జరుగుతాయో. కొన్ని వేల యాక్సిడెంట్లు మన కళ్ళారా చూసాం, మీడియాలో చూసాం, డైరెక్ట్ గా చూసాం, కొన్ని వేల యాక్సిడెంట్లు చూసాం.
ఎస్,
యాక్సిడెంట్ జరిగిన ఏరియా ఎలా ఉంటది?
అవును
ఇప్పుడు చెక్ ఉందన్నారు కదా, అక్కడ ఒక చెక్క మీరు మీడియాలో కూడా చూపిస్తున్నారు కదా, ఆ చెక్ మీద ఏవో మార్క్స్ ఉన్నాయి కదా, బ్లడ్ మార్క్స్ అంటున్నారు కదా.
అవును అవును అవును.
అవును.
ఇప్పుడు ఒక ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు పోలీస్ వాళ్ళు వచ్చినప్పుడు ఒక లైన్ పెట్టాలి కదా, don't cross this line అని చెప్పేసి అక్కడ ప్రొటెక్ట్ చేయాలి కదా, ఏరియాని ప్రొటెక్ట్ చేయాలి కదా.
అవును అవును అవును.
ఎవరు పడితే వాళ్ళని రెండో రోజు వరకు కూడా ఎవరు ప్రొటెక్ట్ చేయలేదంటే మీరు ఆలోచన చేయండి ఒకసారి, నిష్పక్షపాతంగా జరుగుతుందా?
క్రైమ్ సీన్ లోకి ఎవరు రాకుండా చూడాల్సిన బాధ్యత పోలీసు వాళ్ళ పైన ఉండే.
ఉంటది కదా. మరి నేను అడిగాను వాళ్ళని, సార్ ఏంటిది ఇలా ఎందుకు వదిలేశారంటే యాక్సిడెంట్ అని కన్ఫర్మ్ చేసేసుకున్నారు వాళ్ళు, అది ప్రాబ్లం.
ఓకే.
యాక్సిడెంటే కదా అని కన్ఫర్మ్ చేసేసుకున్నారు. కానీ ఇప్పుడు హిట్ అండ్ రన్ అనుకోండి, హిట్ అండ్ రన్ కూడా క్రైమే కదా.
రైట్. అవును అవును
హిట్ అండ్ రన్ కూడా ఎందులోకి వస్తుంది? క్రైమ్ లెక్కలోకి వస్తుంది, గుద్దేసి పారిపోవడం అనేది. మరి అప్పుడైనా కూడా అక్కడ ఆ పరిసరాల్లోకి ఎవరు వెళ్లకుండా ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి హెల్మెట్ ముట్టుకున్నారండి, ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి బైక్ ముట్టేసుకున్నారండి, ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి అక్కడ అన్ని చల్లాచెదిరి చేసేసారండి.
అవును అవును అవును.
అది ఎంతవరకు కరెక్ట్ అండి?
ఓకే, ఇప్పుడు మీరు అనేది ఏంటంటే ఒకవేళ క్రైమ్ సీన్ లో ఖచ్చితంగా ఒకవేళ ఏదైనా క్రిమినల్స్ నిజంగా హత్య చేసి ఉంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఎవిడెన్స్ డిస్ట్రాయ్ అయిపోయి ఉంటది అని అన్నది మీ అంశాలలో అర్థమవుతుంది.
అది సరేనా? మరి అంతే కదా. ఇప్పుడు క్రైమ్ సీన్ లో అలా ఉంటేనే కదా తొందరగా మీరు ఏదైనా చేయగలరు.
ఓకే
ఇప్పుడు ఇదంతా ఇలా చీరుకుపోయిందండి. నేను ఫస్ట్ డే 1 నుంచి ఒకటే అడుగుతున్నాను, ఇంత చీరుకుపోయి ముఖం పగిలిపోవడానికి, ఈ పెదాలు పగిలిపోవడానికి అక్కడ ఏముందని అడుగుతున్నాను నేను.
ఓకే
అక్కడ ఇంకొక ఒక రాయి ఉందండి, ఒక కొంత దూరంలో ఒక రాయి ఉంది.
ఓకే.
ఆ రాయి మీద కనీసం ఒక బ్లడ్ మరక కూడా లేదు.
ఓకే.
బండి ట్యాంక్ నిండా బ్లడ్ చిమ్మేసి ఉంది.
ఓకే.
ఇప్పుడు మీరు ఒక్కసారి మీరు జ్ఞానయుక్తంగా ఆలోచించండి. డెడ్ బాడీ ఇలా పడుకుని ఉంది కదా, డెడ్ బాడీ మీద ఆయన దేహం ఇలా పడుకుని ఉంది కదా, ఆయన శరీరం, ఆయన పార్థివ దేహం అలా ఉంది కదా, డెడ్ బాడీ, ఆయన పార్థివ దేహం మీద డెడ్ బాడీ మీద ఈ బైక్ ఎలా ఉంది కదా. ఇప్పుడు పైన ట్యాంక్ మీదకి రక్తం ఎలా చిమ్మింది, పక్కన ఉన్న గార్డ్స్ మీదకి రక్తం ఎలా చిమ్మింది, కాళ్ళ దగ్గర ఉన్న బ్యాక్ టైర్ మీదకి రక్తం ఎలా చిమ్మింది, పైన ఉన్న చెక్క ముక్కల మీదకి ఒకవేళ రక్తం మార్కులే అయితే ఆ రక్త మార్కులు పైన ఉన్న చెక్క ముక్కల మీదకి ఎలా వెళ్ళాయి, ఈ హెల్మెట్ లాగే ఉంది, ఊడిపోలేదు, పడిపోలేదు, అయినా కూడా తల ఎలా లోపల బ్లడ్ ఎలాగా ఫ్లో అయిపోయింది, వెనక ఎలా పగిలింది, ఇది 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 ఎవరో కొట్టినట్టుగా అనిపించింది నాకు చూడగానే.
ఓకే. అవును.
ఇది హత్యేమో అన్న అనుమానం నాకు ఆ గాయాలు చూసినప్పుడే అనిపించింది. రెండోది, నేను ఇంకొకటి బాగా ఎక్కువగా నేను స్ట్రెస్ చేసి చెప్పింది ఏంటంటే, ఈ రాయల్ ఎన్ఫీల్డ్ బండి అనేది 350 cc, అన్ని బైకుల కంటే కూడా సైలెన్సర్ చాలా కాలిపోయి ఉంటది రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ సైలెన్సర్.
ఓకే. అవును అవును అవును.
కొన్ని కొన్ని బండికి, కొన్ని కొన్ని బళ్ళకి సైలెన్సర్ కి ప్రొటెక్టర్ ఉంటుంది, ప్రొటెక్షన్ ఉంటుంది, దీనికి అది కూడా లేదు. డైరెక్ట్ తొడ మీద పడిపోయింది బండి, సైలెన్సర్ పైకి పడలేదు, ఇటే పడింది.
ఓకే. ఓకే.
ఇప్పుడు సైలెన్సర్ టచ్ అయినప్పుడు ఆ ప్యాంట్ కాలిపోవాలి కదా, ప్యాంట్ కాలిపోవాలి, లోపల ఉన్న చర్మం కాలిపోవాలి కదా.
అవును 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 అవును.
మరి బట్టలన్నీ బాగానే ఉన్నాయి కదా, బట్టలు ఎక్కడ కాలిన దాఖలా లేవు కదా,
ఓకే, అట్లీస్ట్ అంటే యాక్సిడెంట్ కి సంబంధించి ఎట్లయితే జరుగుతుందో అంటే బట్టలు చిరగడం కానీ లేకపోతే ఇవి జరిగినాయా?
లేవు కదా. ఇప్పుడు నేను అదే చెప్తాను. ఇప్పుడు ఒకటే ఆలోచించండి క్రాంతి గారు, జరగలేదు కదా.
అసలు బట్టలు ఎక్కడ కూడా చిరగలేదు లేదా?
ఇప్పుడు విజయవాడ నుంచి బైక్ మీద కంటిన్యూస్ గా డ్రైవ్ చేసుకుంటూ వస్తే సైలెన్సర్ హీట్ ఎక్కిపోద్దా కదా, చాలా హీట్ ఉంటది కదా, ఉంటది కదా.
అవును, తప్పకుండా. అవును అవును అవును,
మరి ఇప్పుడు బట్టల మీద సైలెన్సర్ పెడితే ప్రాక్టికల్ గా మీరు చెప్పండి, ప్రాక్టికల్ గా సైలెన్సర్ బట్టల మీద పడితే ఆ బట్టలు కాలిపోవాలి, లోపల ఉన్న చర్మం కాలిపోవాలి. ఎప్పుడో 11 గంటలకు జరిగిందన్నారు యాక్సిడెంట్, ఓకే కన్ఫర్మ్.
తప్పకుండా.
11 గంటల నుంచి ఉదయం 8 గంటల వరకు బాడీని ఎవ్వరూ కదపలేదు కదా. మరి ఉదయం 7 గంటల వరకు, 7-8 గంటల వరకు, మరి అప్పటి వరకు శరీరం మీద ఆ బండి అలాగే ఉంది. అయినా ఒక సింపుల్ లాజిక్ ఏంటంటే, మనిషి శరీరం ఎగిరి పడిందండి, ఎగిరి పడ్డప్పుడు బండి కూడా ఎగిరి అదే విధంగా శరీరం మీద పడిందండి, తొడ మీద పడిందండి. తొడ తుంటి భాగం మొక్కలైపోవాలి, రిబ్స్ విరిగిపోవాలి, హ్యాండ్స్ విరిగిపోవాలి, దవడ మొక్కలు ముక్క ముక్కలు అయిపోవాలి, దవడ భాగం మొత్తం పగిలిపోవాలి, తల పగిలి.
అవును అవును అవును
అంత బరువైన బండి, అసలు రాయల్ ఎన్ఫీల్డ్ కంటే బరువైన బండి ఏముందో మీరు చెప్పండి.
అవునవును అవును
అంత బరువైన బండి దాదాపు 10 అడుగుల లోతులో ఉన్న వ్యక్తి మీదకి ఎగిరి పడితే అసలు మొత్తం బాడీ ముక్క ముక్కలు అయిపోవాలి.
అవునవును.
ఆయన ఏమైనా జిమ్ బాడీయా పోనీ చెప్పండి, కాదు కదా. 45 ఏళ్ల వయసు, అంత స్ట్రాంగ్ బోన్స్ ఎందుకు అంటే రాయల్ ఎన్ఫీల్డ్ ఎగిరి పడినా కూడా విరిగిపోనంత స్ట్రాంగ్ బోన్స్ ఉంటాయా ప్రవీణ్ గారికి?
అసలు పోస్ట్ మార్టం రిపోర్ట్ లో ఏముంది
తెలియదు సార్. ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ అసలు ప్రైమరీ రిపోర్టే ఇవ్వలేదు ఇంతవరకు,
అంటే మీలాంటి పెద్దలకు కూడా ఫోర్స్ తో ఇవ్వలేదా అసలు?
ఎవరికి ఇవ్వలేదు. ఆ రోజు నాతో పోలీస్ వారు చెప్పడం ఏంటంటే, నేను డైరెక్ట్ లోపల కూర్చున్నాను, అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు, సిఐ గారు ఉన్నారు, ఇద్దరు ఎస్ఐలు ఉన్నారు, కానిస్టేబుల్స్ ఉన్నారు, ఎస్పీ గారు వచ్చారు. వాళ్ళందరితో పాటు నేను అదే రూమ్ లో చాలాసేపు మాట్లాడడం జరిగింది. పంచనామా చేసేటప్పుడు అంతా నేను వాళ్ళతోనే టైం గడిపాను. అంతకు ముందు రోజు కూడా నేను పోలీసులతో టైం గడిపాను, వాళ్ళకి నేను సపోర్ట్ చేశాను, పిల్లలు ఎవరు అరవకుండా గోల్ చేయకుండా.
అవును.
కానీ వాళ్ళు మాకు ప్రైమరీ రిపోర్ట్ ఇంతవరకు ఇవ్వలేదండి. ప్రైమరీ రిపోర్ట్ ఇవ్వడానికి 6-7 గంటలు,
అంటే మీరు ఐక్యత చేస్తురా మీ పెద్దలంతా కలిసి ఏమన్నా మీలాంటి వారు కావచ్చు లేకపోతే ఉన్న?
ప్రైమరీ రిపోర్ట్ 6-7 గంటలు ఇచ్చేస్తారండి రూల్ గా, ఇచ్చేయచ్చు, లేదా 3 రోజుల్లో ఇచ్చేయచ్చు.
అవును.
తర్వాత FSLR రావడానికి కొంచెం టైం పడుతుంది, Laboratory report, forensic laboratory report రావడానికి టైం పడుతుంది. దానికి ఒక పోనీ ఒక 10 రోజుల్లోనో 15 రోజుల్లోనో నెల రోజుల్లోనో అది ఇచ్చారు అనుకుందాం.
ఓకే.
ఈ ప్రైమరీ రిపోర్ట్ వెంటనే ఇచ్చి ఇంత పెద్ద ఇష్యూ జరుగుతుంది కదా, దీన్ని ఏ విధంగా దీన్ని ఆపాలి అని ఆలోచించాలి కదా. ఇప్పుడు చాలా మంది ఎస్పీ గారు ఒక మాట అన్నారు, ఎవరైనా సోషల్ మీడియాలో వ్యంగ్యంగా కానీ లేకపోతే ఇష్టానుసారంగా కానీ మాట్లాడితే మా దృష్టికి తీసుకురండి, మేము యాక్షన్ తీసుకుంటాం అన్నారు. అసలు ఎన్ని సోషల్ మీడియాలో ఎన్ని వస్తున్నాయి మీరు చూడండి క్రాంతి గారు, అసలు ఒక మానవత్వం నశించిపోతుందా మన సమాజంలో అన్న బాధ కలుగుతుంది ఒక పక్కన. ఇప్పుడు నేను మాట్లాడేది చనిపోయింది హిందువా లేకపోతే చనిపోయింది క్రిస్టియనా, చనిపోయింది ముస్లిమా అని కాదు.
ఓకే.
మనిషి చనిపోయాడు, ఒక ప్రముఖ వ్యక్తి చనిపోయాడు, ఆయనకు ఒక ఫ్యామిలీ ఉంది, ఒక మనిషి చనిపోయాడు.
అవును అవును అవును.
సో ఆ మనిషి ఎందుకు చనిపోయాడు అనేది ప్రాథమిక నివేదిక దర్యాప్తు చేయండి అని కోరడం భారతీయుడిగా మన హక్కు కదా అది.
అంతే అంతే.
ముందు మానవత్వం ఉండాలి కదా, మతాల తర్వాత, మతాలు అనేది తర్వాత పక్కన పెట్టేద్దాం, అవి మన ఇప్పుడు డిస్కషన్ కాదు అసలు.
అవును
మనం మనుషులం, రేపు పొద్దున పరిస్థితి మీకు రావచ్చు, నాకు రావచ్చు, ఎవరికైనా రావచ్చు.
అవును
సో దాని మీద ఇన్వెస్టిగేషన్ చేసి ఇలా జరిగింది, ఇది విషయం, ఇది క్లియర్ మనకు చెప్పాలి కదా. ఆ సీసీటీవీ ఫుటేజ్ ఫుల్ గా ఇచ్చింది ఎక్కడుంది?
అవును అవును. అయితే ఎందుకు ఇవ్వడం లేదు మరి?
ఆయన
పోలీసు వాళ్ళు ఎందుకు సహకరిస్తలేరు అనుకుంటున్నారు
అదే నాకు అర్థం కావట్లేదు.
మీరు?
ఇప్పుడు మీడియా అడిగింది, మీడియాలో చాలా మంది అడిగారు, మీలాంటి వాళ్ళు చాలా మంది అడిగారు ఎస్పీ గారిని. అడిగితే ఇస్తామన్నారు, ఇంకా పూర్తిగా దాని మీద మీకు సమాచారం ఇస్తామని చెప్పారు. ఇంకా ఏమి ఇచ్చింది లేదు.
ఓకే, రైట్, ఓకే. మీకు ప్రవీణ్ పగడాల గారికి ఎన్ని రోజుల నుంచి పరిచయం ఉండే?
చాలా రోజుల నుంచి పరిచయం.
క్లోజెస్ట్ రిలేషన్షిప్ లో ఉంటుంటుందా? బాగానే మాట్లాడుకుంటుంటారా?
అంటే బాగానే మాట్లాడుకుంటాం అమ్మా, బాగానే. మొన్న మన సెమినార్ కూడా వచ్చారు ఆయన జనవరిలో.
Right, okay. ఇంత కక్షపూరితంగా లేకపోతే ఈ పెదవి చీలేటట్టు, తొడ పగిలేటట్టు, తొడపైన గాయాలు, ఈ షూ మార్కులు, ఇంత క్రూరంగా ఒక వ్యక్తిని ఒకవేళ హత్య జరిగింది అని అనుకుంటే కొట్టాల్సిన అవసరం ఎవరికి ఉందని అనుకుంటారు మీరు?
అంటే పర్టికులర్గా ఒక పర్సన్ అని నేను చెప్పలేనండి. ఇప్పుడు పబ్లిక్ డొమైన్ లో ఉన్న వ్యక్తులు మనం, మీరైనా నేనైనా ఆయనైనా పబ్లిక్ డొమైన్ లో ఉన్నాం మనం.
అవును.
మనల్ని ఎవరు శత్రువులుగా భావిస్తారనేది మనకి ఎలా తెలుస్తుంది? అంతే కదా. ఇప్పుడు మనిషి
అంటే వ్యక్తిగత కక్షలు ఏమన్నా ఉన్నాయా? వ్యక్తిగత కక్షలు ఉన్నట్టుగా వాళ్ళ కుటుంబ సభ్యులు
అది నాకు తెలీదు, అది నాకు తెలియదు. అందుకే నేను ఇప్పుడు అది నాకు తెలిస్తే నేనే పబ్లిక్ లో చెప్పేసేవాడిని కదా, ప్రూఫ్ ఇదిగో ఇదిగో వ్యక్తిగత కక్ష, ఇదిగో ఈ మనిషి చంపాడని చెప్పేవాడిని కదా నేను. వాళ్ళ మనిషి చంపేశాడని చెప్పేది కదా నేను. అది తెలియక కదా.
అంటే కుటుంబ సభ్యులు మనకు చెప్పారా ఈ అంశంలో?
నో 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 నో, కుటుంబ సభ్యులు ఏం చెప్పలేదు, వాళ్ళు ఏమీ చెప్పలేదు, వాళ్ళు అలా మౌనంగానే ఉన్నారు.
ఓకే.
నేను పోలీస్ వారిని కూడా రిక్వెస్ట్ చేసింది అదే, త్వరగా మీరు ఇన్వెస్టిగేషన్ చేసి ఒకవేళ హత్య అయితే హత్య అనే కోణంలోనే ఇన్వెస్టిగేషన్ చేయమని అడిగాం మేము. అనుమానాస్పద మృతి అనే రాయండి, ఎందుకంటే అక్కడ ఆ సీన్ అలా లేదు. సీన్ చాలా, ఇప్పుడు కనీసం బండి స్కిడ్ అయినట్టుగా కనీసం టైర్ మార్క్స్ కూడా లేవు అక్కడ. షమీ గారు మాట్లాడడం నేను చూశాను వీడియో. షమీ గారికి నాకు పరిచయం లేదు కానీ షమీ అనే ఆయన మాట్లాడడం నేను చూశాను. ఆయన చాలా ఓవర్ గా రియాక్ట్ అయ్యారు, చాలా ఓవర్ గా రియాక్ట్ అయ్యారు.
ఓకే.
ఆయన రియాక్ట్ అయితే ఈయన ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టారు, ఏమండి నేను మీ గ్రంథాల్లో ఉన్నదేదో మాట్లాడాను, అయినా మీ మనసుకు నొప్పించినందుకు నన్ను క్షమించండి అని చెప్పి నా క్షమాపణ చెప్పినట్టు నాకు తెలుసు.
ఓకే.
దానికి షమీ గారు కూడా చాలా హృదయంగా స్పందించి నిన్న అనుకుంటా వీడియో పెట్టాడు ఆయన, నేను ఆ రోజే క్షమించేశానండి, ఆ రోజే వదిలేశాను అని ఆయన చెప్పాడు.
ఓకే. ఓకే.
తర్వాత షఫీ గారు ఆ రోజు వచ్చి కూర్చున్నారు నాతో పాటు ఆ రూమ్ లో, పోలీసులు అందరూ ఉండగా నేను షఫీ గారు పక్కపక్కనే చాలాసేపు కూర్చున్నాం. అప్పుడు షఫీ గారు అన్నారు, ఏమండి షమీ వ్యక్తిగతంగా చాలా మంచోడు నాకు తెలుసు, ఆ రోజు ఆవేశంలో ఏదో మాట్లాడు కానీ హత్య చేసేంతటి దుర్మార్గుడు కాదంటే అని షఫీ గారు నాతో అన్నారు.
ఓకే.
అప్పుడు నేనన్నాను ఏమోనండి మనకి ఏం తెలుసండి, నాకు షమీ గారితో పరిచయం లేదు, ఎవరనేది కూడా మనకు తెలీదు, సరే పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తేనే కదా తెలిసేది అనేసి నేను అన్నాను. ఇప్పుడు ఒక వ్యక్తిని అనుమానించడానికి లేదు, అలాగని ఒక మతాన్ని దూషించడానికి లేదు, ఒక వర్గాన్ని టార్గెట్ చేయడానికి లేదు.
ఓకే.
అలా ఎవరు చేసినా తప్పే, క్రిస్టియన్ చేసినా, హిందూ చేసినా, ఇంకొకరు చేసినా, ఇస్లాం వాళ్ళు చేసినా ఒక వర్గాన్ని టార్గెట్ చేయొద్దు, ఒక వ్యక్తిని టార్గెట్ చేయొద్దు. నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిపించండి. పోలీసులు తలుచుకుంటే, ప్రభుత్వాలు తలుచుకుంటే నిమిషాల పనండి.
ఓకే.